భద్రాచల ఆలయం ఈవోపై దాడి. దేవస్థాన భూముల్లో అక్రమ కట్టడాలను అడ్డుకున్నందుకు గాయాలతో స్పృహతప్పి పడిపోయిన ఈవో రమాదేవి ఏపీ పోలీసులు, రెవెన్యూ అధికారుల ఎదుటే అటాక్. దాడులు చేస్తే ఊరుకోం, మంత్రి కొండా సురేఖ. ఈ భద్రాచల ఆలయ భూములు ఆంధ్రకు సంబంధించిన కొంతమంది భూములు మొత్తం కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకుంటున్నారు అక్కడ. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి బార్డర్లో ఉన్నది, మన వాళ్ళు పట్టించుకోకపోయేసరికి వాళ్ళు భూములను కబ్జా చేసి అక్కడ యథేచ్ఛగా కట్టుకుంటున్నారు. కాబట్టి సురేఖ గారు, కొండా సురేఖ మంత్రి గారు ఏం చేస్తారు, పీడీ యాక్ట్ పెడతాం, దేవాదాయ భూములు కబ్జాలు చేస్తే పీడీ యాక్టులు పెడతాం కాదు, సురేఖ అక్క ఖచ్చితంగా పీడీ యాక్టులు పెట్టాలి, వాళ్ళని లోపలేయాలి. ఏవైతే భూములు కబ్జాకు గురైనాయో అవన్నీ తిరిగి తీసుకోవాలి. ఇట్లా వదిలేసుకుంటూ పోతే కాదు. గతంలో ఉన్న ప్రభుత్వమే వల్ల ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద కట్టుకొని వ్యవసాయ క్షేత్రాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు దేవాదాయ భూములలో. గత ప్రభుత్వము వీళ్ళు ఇక్కడ నుంచి చేస్తే వాళ్ళు అక్కడ నుంచి చేసిర్రు, పట్టించుకోలే. అరే వాళ్ళు చేసుకుంటారు కదా, మేము చేసుకుంటే తప్పేందని వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి మధ్యలో నష్టపోయేది ఏంటంటే లాస్ట్కి తెలంగాణ ప్రజానీకం నష్టపోతుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఈవోపై దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా ఫస్ట్ అరెస్ట్ చేసి లోపలేసి, తర్వాత ఎక్కడెక్కడ ఉన్నాయి భూములు ఆ మ్యాప్ తీసుకొని ఆ బార్డర్లు ఎక్కడెక్కడ ఎంత భూమి ఉన్నది అంతా రికవరీ చేసుకోవాలి.